జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, తమన్నా భాటియా, ప్రకాష్ రాజ్, కోటా శ్రీనివాసరావు నటించిన చిత్రం కెమెరామన్ గంగతో రాంబాబు. ప్రముఖ నిర్మాతలు డివివి దానయ్య, రాధాకృష్ణ, చినబాబు నిర్మించారు ఈ చిత్రాన్ని. సెన్సేషనల్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. అయితే ఈ సినిమాను ఫిబ్రవరి 7వ తేదీ, 8వ తేదీ, 9వ తేదీ ఈ 3 రోజుల్లో రీ రిలీజ్ చేయనున్నారు. దీనికోసమే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. డిజిటల్ మాధ్యమాల్లో ఉన్న థియేటర్లో పవన్ సినిమా చూస్తే ఆ సందడే వేరు, ఆ క్రేజ్ వేరుగా ఉంటుంది. అందుకే పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన సినిమాలు ఏమి రీ రిలీజ్ అయినా సరే ఒక సరికొత్త చరిత్ర క్రియేట్ చేస్తూ ఉన్నారు వసూళ్ల పరంగా. ఈ క్రమంలో ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా అదిరిపోతున్నాయి. కొద్ది కాలంగా పవన్ కళ్యాణ్ నటించిన పలు చిత్రాలను రీ రిలీజ్ చేస్తూ ఉన్నారు. పవర్ స్టార్ సినిమాలకు అభిమానుల నుంచి భారీ రెస్పాన్స్ వస్తోంది. సౌత్లోనే రీ రిలీజ్లో ఒక కొత్త రికార్డు క్రియేట్ చేస్తున్నాయి పవన్ కళ్యాణ్ సినిమాలు. అలాగే రికార్డు కలెక్షన్లు కూడా కొత్తగా నమోదు చేస్తున్నాయి. తాజాగా కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాను రీ రిలీజ్కు సిద్ధం చేస్తూ ఉన్నారు. రాజకీయాలు, రాజకీయ నేతల అవినీతి, ముఖ్యమంత్రి అరాచకాలను ప్రశ్నించే జర్నలిస్ట్ రాంబాబు కథా నేపథ్యంతో కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాను అప్పట్లో రూపొందించారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. మరో 2 నెలల్లో ఏపీలో ఎన్నికలు ఉండబోతున్నాయి. త్వరలో ఎన్నికలు జరుగుతుండడంతో ఈ సినిమా ప్రస్తుతం యాప్ట్ ఉంటుందనే ఉద్దేశంతో రీ రిలీజ్ చేస్తున్నారు. అయితే హైదరాబాద్లో కెమెరామెన్ రాంబాబు సినిమాకు మంచి రెస్పాన్స్ లభిస్తోంది. ఈ సినిమాను సుదర్శన్ 35mmలో 5 షోలు, దేవిలో 1 షో, సంధ్య 70mmలో 1 షో, సంధ్య 35mmలో 5 షోలు, శాంతిలో 2 షోలు ప్రదర్శించేందుకు ఇప్పటికే ప్లాన్ చేశారు. అన్ని షోలు కూడా హౌస్ఫుల్ అయిపోయాయి. కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా కలెక్షన్స్ గురించి చూస్తే ముందుగానే ప్రీ కలెక్షన్స్ గురించి సంధ్య 35 థియేటర్లో సుమారు 1.45 లక్షలు, సంధ్య 70mmలో 1.85 లక్షలు, సుదర్శన్ థియేటర్లో 1.7 లక్షలు, శాంతిలో 1.5 లక్షలు, దేవిలో 1.8 లక్షల వసూళ్లు రాబట్టింది. ఇప్పటి వరకు చూసుకుంటే 22 లక్షల వసూళ్లు వచ్చాయి. ఒక చిన్న సినిమాగా ఏదైనా రిలీజ్ అయితే ఇంత వసూళ్లు కూడా ఈ థియేటర్లో రావని కూడా తెలియజేస్తూ ఉన్నారు. రీ రిలీజ్ సినిమాకి సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోందంటూ ఉన్నారు. కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాను భారీ బడ్జెట్తో అప్పట్లో రూపొందించారు. ఆర్టిస్టుల రెమ్యూనరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి 35 కోట్ల రూపాయల వరకు అప్పట్లో అయినట్టు తెలుస్తోంది. ఈ సినిమా థియేటికల్ రన్, శాటిలైట్, ఇతర బిజినెస్ కలిపి 50 కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది. ఈ సినిమా కోసం ఇప్పుడు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఇక తర్వాత ఏ సినిమా రీ రిలీజ్ అవ్వాలనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.